నా పేరు నజీర్. ప్రజెంట్ అయితే మనం చూస్తున్నామండి కానూరు కల్పనా నగర్ ఏరియా స్కాట్స్ప్యాడ్ ఇంటర్నేషనల్ స్కూల్ దగ్గర వచ్చిన 19,50,000 రూపాయల double bedroom flat with car parking east ఫేస్లో ఉన్నది. థర్డ్ ఫ్లోర్లో టోటల్ SFT 730, plinth area 600 కలిగిన FLAT అయితే మనం చూస్తున్నామండి. అన్డివైడెడ్ షేర్ అయితే 24 గజాలు అయితే ఇస్తున్నారు. అయితే ఈ FLAT మనకు వచ్చేసరికి కొలతల గురించి చాలా మంది అయితే అడుగుతున్నారండి. మనకి హాల్ స్పేస్ ఎంత ఉంటుంది, మాస్టర్ బెడ్రూమ్ స్పేస్ ఎంత ఉంటుంది, అలాగే చిల్డ్రన్స్ బెడ్రూమ్ స్పేస్ ఎంత ఉంటుంది అన్న విషయం అయితే మనకైతే అడగడం అయితే జరుగుతుంది కస్టమర్స్.
స్పేస్ ఎంత ఉంటుంది, మాస్టర్ బెడ్రూమ్ స్పేస్ ఎంత ఉంటుంది, అలాగే చిల్డ్రన్స్ బెడ్రూమ్ స్పేస్ ఎంత ఉంటుంది అన్న విషయం అయితే మనకైతే అడగడం అయితే జరుగుతుంది కస్టమర్స్.
సో దాని గురించి అని ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే వీడియో అయితే మీకు చేయడం అయితే జరుగుతుందండి ఇది. సో ఈ వీడియో ఒకసారి ఏంటి అంటే మొత్తం ఒకసారి అయితే మీకు చూపిస్తాను నేను.
సో దాని గురించి ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే వీడియో అయితే మనకైతే అడగడం అయితే జరుగుతుంది. సో ఈ వీడియో ఒకసారి ఏంటి అంటే మొత్తం
ఒక్క నిమిషం, మీకు మొత్తం వీడియో అంతా కూడా చూపించడం అయితే జరుగుతుంది. మొత్తం క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. Double bedroom flat and spaces గురించి మొత్తం కూడా మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. సో ఒకసారి FLAT గురించి అయితే చూద్దాం, ఒక్క నిమిషం. సో ఇది FLAT అన్నమాట. ఇదంతా కూడా హాల్ స్పేస్ అండి. ఇదంతా కూడా హాల్ స్పేస్. హాల్ నుంచి చూసుకున్నట్లయితే రెండు బెడ్రూమ్స్ అయితే ఇచ్చారు. ఇది వచ్చేసేసరికి మాస్టర్ బెడ్రూము. మాస్టర్ బెడ్రూమ్కి ఏంటంటే అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఉంది. ఇది అటాచ్డ్ వాష్రూమ్ అన్నమాట. ఈ అటాచ్డ్ వాష్రూమ్ నుంచి ఇటువైపు వచ్చేసేసరికి మనం ఇటువైపు హాల్ నుంచి రాగానే ఇది చిల్డ్రన్స్ బెడ్రూము. ఇటు ఒక చిన్న బాల్కనీ అయితే ఇచ్చారండి.
మీరు సరిపోతారండి నాన్నగారు.
ఇది స్పేస్ బయట location కల్పనా నగర్, కానూరు.
చెప్పాను ఈ 2 రోజులు.
సో మనం ఇక్కడికి వచ్చేసరికి కిచెన్ రూమ్ వస్తుంది. ఇది ఇదంతా కూడా కిచెన్ రూము. కిచెన్ రూమ్కి ఇటువైపు వాష్ ఏరియా ఇవ్వడం జరిగింది. ఇది వాష్ ఏరియా. ఈ కిచెన్ రూము ఈస్ట్ ఫేస్ కాబట్టి మనకి స్టార్టింగ్ కిచెన్ రావడం జరిగింది. ఇది కామన్ వాష్రూమ్ ఇచ్చారు. రెండు వాష్రూమ్స్ అయితే ఉన్నాయి మొత్తం. కింద కార్ పార్కింగ్ అయితే ఉంది. సో సో ఇక్కడ వచ్చిన మెయిన్ సమస్య ఏంటంటే, చాలామంది చెప్పిన సమస్య ఏంటంటే రూమ్స్ చిన్నగా ఉన్నాయండి, మనకి ఎంత సైజు బెడ్లు అయితే పడతాయి, మనకి దీనికి సంబంధించిన విషయాల గురించి చాలామంది అయితే డౌట్స్ అయితే అడిగారు. సో దాని గురించి అని స్పెషల్గా ఈ వీడియో చేయడం జరుగుతుంది. మెయిన్ ఏంటంటే మన ఇంటీరియర్ వర్క్ చేసే మన టీమ్మేట్ ఫారూక్ గారు అయితే ఉన్నారనమాట, ఇంటీరియర్ డిజైనర్. సో ఆయనకి ఒకసారి అయితే చూపించడం అయితే జరుగుతుంది. సార్ అడిగి హాల్ స్పేస్ ఎంత ఉంది, ఏ బెడ్స్ అయితే పడతాయి, ఎందుకంటే ఆయన experience to 10 years experience and interior డిజైనింగ్లో most మన అసోసియేట్ నుంచి వర్క్ కూడా అసోసియేట్ అయ్యి చేయడం కూడా స్టార్ట్ అయింది. మొన్న భీమవరంలో కూడా మనం ఆల్రెడీ ఒక వర్క్ కంప్లీట్ చేసాం, అది వీడియో కూడా పెట్టాను నేను, పబ్లిష్ కూడా చేశాను. సో ఆ ఇంటీరియర్ వర్క్ స్పెషలిస్ట్ అయిన ఫారూక్ గారు మనకైతే పూర్తిగా ఈ ప్రాపర్టీ గురించి అయితే సైజెస్, హాల్ సైజెస్, బెడ్రూమ్స్ గురించి అయితే వివరిస్తారండి. ఒకసారి అయితే ఫారూక్ గారితో అయితే మాట్లాడదాం. ఫారూక్ గారు నమస్తే అండి.
హాయ్, నమస్తే సార్, రండి.
ఫారూక్ గారు కొంచెం నాని గారు కొంచెం సౌండ్.
ఫోన్ సైలెంట్.
ఫారూక్ గారు, ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే చిన్న డౌట్ ఏంటంటే మాస్టర్ బెడ్రూమ్ చాలా చిన్నగా ఉందని చాలా మంది అయితే అడుగుతున్నారు.
చెప్పండి సార్, చెప్పండి.
ఇందులో ఏ సైజు మనకి బెడ్ పడుతుంది అండ్ కబోర్డ్స్ చేసుకుంటే ఎలాంటి కబోర్డ్స్ చేసుకోవాలి అనేది ఒకసారి అయితే వివరంగా చెప్పగలరా?
ఇది బెడ్రూమ్ సైజ్ వచ్చేసరికి 7.5 ఇంటూ 10 ఉంది సార్.
7.5 ఇంటూ 10 అంటే ఎట్లా చెప్తున్నాం సార్ ఇది?
ఇంకో టైల్స్ ఉంది మా మెజర్మెంట్.
చెప్పండి.
విడ్త్ 7 7.5 ఉంది, 7.5 ఉంది, 7.5 ఉంది.
7.5 ఉంది,
లాంగ్ వచ్చేసి 10 ఉంది, 10 ఉంది.
10 ఉంది.
మనం ఏం చేస్తామంటే ఈ స్లైడింగ్ డోర్స్ పెట్టుకుంటాం.
ఓకే ఓకే
స్లైడింగ్ డోర్స్ పెట్టుకుని పైన లాఫ్ట్స్ పెట్టుకుంటాం.
ఓకే
మనం స్లైడ్ వాడుకోవచ్చు. మనం 5x4 కూడా 5x6 కూడా చేసుకోవచ్చు ఈ రూమ్లో.
ఓకే. 5 by 6 వేసుకోవచ్చు ఈ రూమ్లో.
కాకపోతే నడవడానికి దారి ఉంటుంది. మరీ హెవీ పర్సన్స్ అయితే కొంచెం కష్టంగా ఉంటుంది. మామూలు మీడియం పర్సన్స్ అయితే సరిపోద్ది, 5x6 వేసుకోవచ్చు.
5 by 6 అంటే ఒక్క నిమిషం. సో మనం ఈ రూమ్లో చూసుకున్నట్లయితే మాత్రం ఒక్క నిమిషం అండి, క్లియరెన్స్ చేస్తున్నాను. ఈ రూమ్లో తీసుకుంటే మాత్రం మనం చూసుకున్నట్లయితే ఏరియాలో మనకి 5 by 6 మంచం అయితే పడుతుంది. స్లైడింగ్ డోర్స్ అయితే మన కబోర్డ్ వర్క్స్ అయితే చేయించుకోవచ్చు అంటున్నారు ఇంటీరియర్ డిజైనర్ మన ఫారూక్ గారు.
అవును,
ఒకసారి మళ్ళీ అయితే ఆయనతో మళ్ళీ క్లియర్గా కనుక్కుందాం. సార్ చెప్పండి సార్.
ఇక్కడ 5x6 అయితే సరిపోద్ది సార్ బెడ్. ఓకేనా? స్లైడింగ్ డోర్స్ పెట్టుకోవచ్చు.
స్లైడ్ డోర్స్ పెట్టుకోవచ్చు.
స్లైడ్ డోర్సే పెట్టుకోవాలి, పెట్టుకోవచ్చు కదా, slide డోర్సే పెట్టుకోవాలి.
Slide okay ఓకే
ఓపెన్ doors అయితే అవ్వదు. స్లైడ్ డోర్స్ పెట్టుకొని మన పైన లాఫ్ట్ పెట్టుకుంటే మనకు కంఫర్టబుల్గా ఉంటుంది.
ఓకే
మన ప్లేస్ కూడా మరీ తక్కువ ఉండదు, మరీ ఎక్కువ ఉండదు. ఒక మనిషిని అడిగే దారి అయితే ఉంటుంది, మూడు పక్కల
okay. మూడు పక్కల ఒక మనిషి నడిచే దారి అయితే ఉంటుంది.
దారి అయితే ఉంటుంది.
అంటే 5 into 6 మంచం అయితే వేసుకోవచ్చు, ఇబ్బంది అయితే లేదు.
వేసుకోవచ్చు, ఇబ్బంది అయితే ఏముండదు.
సో రూమ్ సైజ్ చూసుకుంటే మనకి 7.5 7.5 10.
7.5 10 10.
సో చాలా వరకు పాసిబులే.
పాసిబుల్లే, పాసిబుల్లే.
సో ఇప్పుడు మనం హాల్ విషయానికి అయితే వద్దామండి. సో ఇది హాల్ సార్. ఇప్పుడు ఈ హాల్లో మనం చేపించుకుంటే ఎట్లాగా ఇంటీరియర్?
ఈ హాల్లో మనకి ఇక్కడ ఒక సోఫా పడుతుంది సార్. ఎల్ టైప్ పట్టదు, ఓన్లీ సింగిల్ 3 సిట్టింగ్స్ పెట్టుకోవచ్చు సోఫా. చిన్న టీపా పెట్టుకోవచ్చు, లేదంటే మనం ఇక్కడ చిన్న 3x దివాన్ వేసుకోవచ్చు. మనం ఇక్కడ సింపుల్గా టీవీ యూనిట్ చేసుకోవచ్చు. ఉన్న ప్లేస్ని చేసుకోవాల్సిందే చెప్తున్నాను నేను, ఇంకా చాలా చేసుకోవచ్చు.
ఇప్పుడు ఓకే.
ఉన్న ప్లేస్ని బట్టి మనం తక్కువలో అయిపోవాలి, మన బడ్జెట్లో అయిపోవాలంటే ఇది.
సో ఇక్కడ మనం చూసుకున్నట్లే ఈ హాల్ సైజ్ ఎంత ఉందంటారు?
హాల్ సైజు మనం ఈ బిట్ వరకు చూసుకుంటే 8 x 14 ఉంది సార్.
సో 14 పొడుగు,
పొడుగు 14 పొడుగు, 8 వెడల్పు, వెడల్పు ఉంది అక్కడ వరకు, ఎంట్రన్స్ వరకు అంతే.
8 వెడల్పు ఉంది. సో మన అక్కడ వరకు అంటే ఇప్పుడు ఈ గోడ వరకు అంటే కిచెన్ సైడ్ వరకు చూసుకున్నట్లయితే ఇక్కడ నుంచి మనకి ఈ ప్లేస్ గోడ వరకు 8 అడుగులు అయితే వెడల్పు అయితే ఉందండి.
అవును అవును,
సో 14 అడుగులు మన లోతు అయితే ఉంది.
ఇక్కడ దాకా ఉంది, లోతైతే ఉంది.
సో మన ఇక్కడ ఏంటంటే ఒక చిన్న సోఫా, 3 సీటర్ సోఫా ప్లస్ అక్కడ వచ్చేసి దివాన్ కాట్ అయితే వేసుకోవచ్చు.
చిన్న 3 సీటర్ వేసుకోవచ్చు, దివాన్ కట్ వేసుకోవచ్చు.
ఓకే. సో ఒక బెస్ట్ చిన్న ఫ్యామిలీకి అయితే బెస్ట్.
ఇక్కడ అంతే.
ఓకే సార్, ఇప్పుడు చిల్డ్రన్స్ బెడ్రూమ్కి అయితే వెళ్దాం. ఈ చిల్డ్రన్స్ బెడ్రూమ్ పరిస్థితి ఏంటి సార్?
చిల్డ్రన్స్ బెడ్రూమ్ వచ్చేసి 8 అడుగులు పొడుగు ఉంది సార్, 7 అడుగులు వెడల్పు ఉంది,
8 అడుగులు,
పొడుగు ఉంది ఇలాగా 7 అడుగులు వెడల్పు ఉంది.
7 అడుగులు వెడల్పు ఉంది.
మనం ఏంటంటే 6 4 పట్టిద్ది ఇందులో, 6x4
6 4 6x4 మంచం అయితే వేసుకోవచ్చు చిల్డ్రన్స్ బెడ్రూమ్కి,
వేసుకోవచ్చు. ఇలాగైనా వేసుకోవచ్చు, ఇలాగైనా వేసుకోవచ్చు, ఎలాగైనా వేసుకోవచ్చు, ప్లేస్ని బట్టి కన్ఫామ్గా సరిపోద్ది.
ఎలాగైనా వేసుకోవచ్చు. 6x4 అయితే కన్ఫామ్గా అయితే పడుతుంది.
అవి కూడా స్లైడ్ డోర్స్ పెట్టుకోవాలి, అటు కూడా సరిపోద్ది.
ఓకే, ఇక్కడ స్లైడ్ డోర్స్ పెట్టుకుంటే సరిపోద్ది ఈ కబోర్డ్ వర్క్స్కి.
ఈ కబోర్డ్ కూడా సేమ్ అంతే.
ఓకే, సో మనం ఈ రూమ్లో చూసుకున్నట్లయితే మాత్రం మనం 4x6 మనం పెట్టుకోవచ్చు అండి.
6
ఈ రూమ్లో, ఈ చిల్డ్రన్స్ బెడ్రూమ్లో 4x6 అయితే పడుతుంది. మాస్టర్ బెడ్రూమ్లో 5x6 అయితే పడుతుంది. అండ్ ఈ హాల్ స్పేస్ చూసుకుంటే మాత్రం మనకి సోఫా సెట్, డైనింగ్, మన దివాన్ కాట్ అయితే పెట్టుకోవచ్చు. ఈ సైడ్ ఏమైనా డైనింగ్కి ప్లాన్ చేసుకోవచ్చు అండి.
డైనింగ్కి కష్టం. ఫోల్డబుల్ డైనింగ్ టేబుల్ పెట్టుకోవచ్చు సార్, మనకు కావాలంటే ఇక్కడ ఫోల్డ్ చేసుకుని పెట్టుకోవచ్చు,
ఇక్కడైతే పోర్టబుల్ డైనింగ్ టేబుల్ అయితే పెట్టుకోవచ్చు. డైనింగ్ టేబుల్ పోర్టబుల్ అయితే సెట్ అవుతుంది.
సెట్ చేసుకోవచ్చు.
సో ఇది మాస్టర్ బెడ్రూమ్ అనమాట. మాస్టర్ బెడ్రూమ్ టు 5 to 6 అండి. అది చిల్డ్రన్స్ బెడ్రూమ్ వచ్చేసరికి 4 to 6.
6x6
ఇది వచ్చేసరికి కిచెన్.
కిచెన్
కిచెన్ రూమ్ ఏంటి సార్, మన మాడ్యూల్ కిచెన్ చేసుకోవడానికి సరిపోతుంది అంటారా?
చేసుకోవచ్చు సార్, సరిపోదు కానీ ఉన్న దాంట్లో మనకి ఆప్షన్స్ అయితే ఉన్నాయి. మన 3 సిట్టింగ్స్ వస్తాయి, సిలిండర్ ఇక్కడ సరిపోద్ది. చిమ్నీ కిందకి, షింక్ కిందకి వాష్ ఏరియాకి చిన్న డ్రా చేసుకోవచ్చు. ఇందులో 3 బాస్కెట్స్ పెట్టుకోవచ్చు.
మన టాండమ్ కానీ కట్లరీ కానీ థాలీ స్టాండ్ కానీ 3 వస్తాయి. ఇటు పక్క మామూలుగా మనం పెట్టుకోవడం 2 డోర్స్ పెట్టుకోవడమే. ఈ పైన కూడా మనం 3 డోర్స్ పెట్టుకోవచ్చు. ఇంకా కావాలి ఇంకా చేసుకోవాలి స్టోరేజ్ అంటే మనం పైన కూడా చేసుకోవచ్చు, లాఫ్ట్ లాగా చేసుకోవచ్చు,
లాఫ్ట్ లా చేసుకోవచ్చు. కానీ డిజైన్ చేసుకుంటే అందంగా డిజైన్ చేసుకోవచ్చు.
అందంగా ఉంటుంది, చేసుకోవచ్చు. ఉన్న దాంట్లోనే చేసుకోవచ్చు మనం,
ఉన్న దాంట్లోనే బెస్ట్ బడ్జెట్.
చేసుకోవచ్చు.
మామూలుగా ఈ బడ్జెట్ మొత్తం అంతా చేసుకోవడానికి విత్ మన బెడ్స్తో సహా అయితే ఎంత వచ్చుదండి?
మనం బెడ్తో సహా అయితే 3 అయ్యిద్ది సార్.
3 అవుతుంది బెడ్లతో సహా.
3 బెడ్లతో సహా.
ఓకే, బెడ్లు కాకుండా అయితే
బెడ్లు కాకుండా అయితే మనం 1.5లో అయిపోద్ది,
1.5లో అయిపోద్ది. 1.5లో మంచి ఇంటీరియర్ ఇవ్వచ్చు.
అయ్యొచ్చు. నేను బెడ్తో కాకుండా అంటున్నా అంటే ఈ బాక్సెస్ కూడా చేసుకోవచ్చు 3లో, పైన కిచెన్లో కూడా చేసుకోవచ్చు.
ఈ బాక్సెస్ కిచెన్ కూడా చేసుకోవచ్చు.
ఓన్లీ మళ్ళీ బెడ్కే 150నా అంటారు, అలా కాదు. ఆ బెడ్ది ఈ బాక్సెస్ ఇంకా ఎక్స్ట్రా ఏమన్నా చేసుకోవచ్చు నీట్గా మనం 3లో.
ఓకే, చేసుకోవచ్చు. ఇదైతే వాష్ ఏరియా అనమాట. ఓకే, సో చూశారు కదండి కానూరులో
Fridge point.
ఫ్రిడ్జ్
వచ్చిన ఈ డబుల్ బెడ్రూమ్ FLAT మనకేంటంటే సోమవారం వరకు అయితే టైమింగ్ అయితే ఉందండి.
కిరాయి పెట్టారు
19,50,000 రూపాయలు,
ఫ్రిడ్జ్
సరిపోతుంది కదండి, తీసుకోవచ్చు కదండి. ఎన్ని కావాలి మరి మీకు ఇద్దరికి ముగ్గురికి?
19,50,000 రూపాయలకి మనకి సోమవారం వరకు అయితే ఛాన్స్ అయితే ఉంది. తర్వాత ఏంటంటే ఆప్షన్కి వెళ్ళిపోతుంది. ఆ ఆప్షన్కి వెళ్ళిపోయిందంటే రేట్ 22, 23కి అయితే పెరిగే అవకాశం ఉంది.
నా ఆయిల్ ఖర్చులకి డబ్బులు ఎవడిస్తాడు?
సో సోమవారం వరకు ఏంటంటే బ్యాంక్ కాకుండా మన ఓనర్తో సెటిల్మెంట్ చేసుకోవడానికి అయితే మనకి మండే దాకా అయితే
కంపెనీ ఇచ్చింది, కంపెనీ ఒక గిఫ్ట్ కింద ఇచ్చేయమనండి.
దాని బదులు రూబులో వైట్ కొనుక్కోవచ్చు, అబ్దుల్
అవకాశం అయితే ఉందన్నమాట. సో మండే లోపు ఎవరైనా అప్రోచ్ అయితే
సూపర్.
పైన బెడ్రూమ్
కనుక ఈ ప్రాపర్టీకి మనం ఐటీస్ ఉంటే 12 లక్షల వరకు అయితే లోన్
బాగానే వేసుకోవచ్చు, హాలు బెడ్రూమ్ వేసుకోవచ్చు పైన మంచిగా
హాల్ రెండు బెడ్రూమ్లు, చిన్న హాల్, కిచెన్ అలా చేసుకోవచ్చు.
ఇప్పిస్తాము. ఐటీస్ లేకపోతే 10 lakhs వరకు లోన్ వస్తుంది. రిమైనింగ్ అయితే క్యాష్ పెట్టుకొని మీరు పర్చేజ్ అయితే చేయొచ్చు.
ఇంకో దీన్ని
వాస్తు ప్రకారం బాగుందండి.
ఐడియా.
తీసుకోవచ్చు. కానీ వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, అది మేము తక్కువకి మాట్లాడి సెట్ చేసేద్దాం.
అట్లాగే డౌట్స్ అయితే ఉన్నాయి. 5x6 పడుతుందా మంచం అనేది మన ఇంటీరియర్ డిజైనర్ ఫారూక్ గారు కూడా చెప్పారు. 5x6 మంచం చాలా చక్కగా పడుతుంది. 4x6 కూడా ఈ 2 చిల్డ్రన్స్ సరిపోతుంది.
బెడ్రూమ్
అండ్ కబోర్డ్ వర్క్స్ ఇవన్నిటికి కలిపి కూడా మనకి అడిషనల్ మనం చేసుకున్నట్లయితే ఒక 3 lakhsలో అయితే లగ్జరీ కొంచెం బాగా చేసుకోవచ్చు. లేదు కిచెన్ ఇది అయితే 3 lakhs అయితే సరిపోతుంది అంటున్నారు.
4, 6 అయితే
సో ఒక బెస్ట్ అపార్ట్మెంట్ మీరు ఒక 25 lakhsలో బ్రాండ్ న్యూ అయితే తీసుకోవచ్చు అండి.
ఇలా వేసుకోవచ్చు. 4, 6 వేస్తే గుమ్మంలో పడిద్ది,
అవకాశం మనకి సోమవారం వరకు మాత్రమే ఉంది.
అర్థమైందా?
సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేయండి.
4, 6 అంటే 4 ఇక్కడికి వచ్చింది. 4 అంటే కరెక్ట్గా 4 రాదు, 4 3 వస్తుంది.
మా టీమ్మేట్స్ అయితే ఈ ప్రాపర్టీ చూపిస్తారు. Thank you for watching. SB associate Nazeer.
అర్థమే కరెక్ట్.
ఇలా వేసుకున్నాం అనుకోండి, 5 అనుకోండి, 4 ఉంది ఇది.